మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం 15వ తేదీ ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఒక మహిళ వలన జరిగేది ఇదే. ఒక మహిళ మీ కోరిక తీరుస్తుంది. ఈ రోజున జాతక రీత్యా ఇటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. ఏం జరగబోతుంది, ఆ మహిళ ఎవరు తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూడాల్సిందే. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్త నక్షత్రం 3, 4 పాదములో, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములో, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారికి ఈ రోజున ఆలోచన విధానం చాలా బాగుంటుంది. మంచిగా ఆలోచిస్తారు. మంచి ఆలోచన అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వీరిని కొద్దిగా పొగిడితే చాలండి, చాలా వరకు కూడా ఊహల్లో తేలిపోతూ ఉంటారు. అంటే వీరు మంచిగా ఉన్నారు, మంచిగా చేస్తున్నారు, మంచిగా ఆలోచిస్తున్నారు, ఇలా కొద్దిగా ఎవరైనా పొగిడితే చాలు ఇక వీరిని పట్టుకోలేము. అయితే వీరిలో కొద్దిగా అహంకారం కూడా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వీరు అన్ని విధాల్లో కూడా చాలా మంచివారు అయినప్పటికీ వీరి యొక్క మైనస్ పాయింట్ ఏదైనా ఉంది అంటే పొగడ్తలకు పొంగిపోవడం, అహంకారాన్ని అనవసరంగా చూపించడం, ఇవి రెండు కూడా తగ్గించుకున్నట్లయితే గనక ఈ రోజున మీకు అస్సలు తిరుగు ఉండదని చెప్పుకోవాలి. అహంకారం వీరిలో ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది. కావున మాట విషయంలో, చేత విషయంలో జాగ్రత్త. ఇది ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తేనే బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ చూపిస్తే మాత్రం మీ యొక్క విలువ అనేది సమాజంలో తగ్గిపోతుంది. ఈ రోజున మీ శత్రువులకు కూడా అదొక మేలిమి అవకాశమని చెప్పొచ్చు. అంటే ఏదైతే మీరు అహంకారం అనేది ఉందో అది ఏదైతే చూపిస్తున్నారో, లేదా ఎవరైనా పొగిడితే మీరు ఎక్కువగా ఈ రోజున సంతోషం ఫీల్ అయిపోయి అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తే శత్రువులు దాన్ని అలుసుగా తీసుకుంటారు. దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని అలా మిమ్మల్ని సమాజంలో బ్యాడ్ చేయాలని చూస్తుంటారు. ఈ రోజున కొన్ని రకాలుగా మీరు సమాజంలో 10 మందిలో మిమ్మల్ని మీ ముందు కాకపోయినా మీ వెనకాల కొంతమంది ఆల్రెడీ అనుకుంటూ ఉంటారు, వీరికి కొద్దిగా అహంకారం ఎక్కువ, గర్వం ఎక్కువ, అలానే వీరికి కోపం కూడా ఎక్కువే. అంతేకాదు వీరికి ఎక్కువగా ఏమిటంటే మనుషులను లెక్క చేయని గుణముంది, అహంకారం వీరిలో ఎక్కువగా ఉంది అంటూ ఈ రోజున మిమ్మల్ని పలువురు పలు రకాలుగా విమర్శించే అవకాశం కనిపిస్తుంది. సమాజంలో ఈ విధంగా అనుకునేలాగా మీ చుట్టూ ఉండేటటువంటి మీ శత్రువులు చాలా వరకు కూడాను పన్నాగాలు పన్నుతారు. మీ యొక్క ఎదుగుదల చూసి వారు ఓర్వలేకపోతారు. మీ యొక్క రహస్య శత్రువులు మిమ్మల్ని ఈ రోజున సమాజంలో బ్యాడ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వారు మిమ్మల్ని ఇలా అన్నారు అలా అన్నారు అని చెప్పి మీ వద్దకే వచ్చి చెబుతారు. మీకు వారికి గొడవలు అయ్యేలాగా మీరు వారిపైన అంటే ఎదుటి వారిపైన కోపం పెంచుకునేలాగా ఈ రోజున చెప్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారి జాతకులు ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండండి. మధ్యస్థ వ్యక్తులు కనుక అలాంటి వ్యక్తులతో మీరు అప్రమత్తంగా ఉండండి. మీరు గమనించలేకపోతారు. ఎందుకంటే ఎవరినైనా గుడ్డిగా నమ్ముతారు. మీరు నమ్మితే అధికంగా నమ్ముతారు. కానీ మీరు ఎవరిని నమ్మినా కూడా మీకు ఎవరి వల్ల అయినా మేలు జరగదు. ఈ రోజున అన్యాయమే జరుగుతుందని చెప్పొచ్చు. మీరు ఎవరినైనా ఎక్కువగా మనస్ఫూర్తిగా ఎప్పుడైనా నమ్మితే గనక, అంటే మీరు మంచిగా ఎవరినైతే ఎప్పుడు నమ్ముతారో అప్పుడు ఖచ్చితంగా వారి నుంచి మీకు అపాయమే ఎక్కువ జరుగుతుందని చెప్పొచ్చు. మేలు కన్నా కూడా ఎక్కువగా కీడు జరుగుతుంది. ఈ రోజున ఇటువంటి విపత్కర పరిస్థితులు అయితే మీకు కానవస్తున్నాయి. కావున మీకు మీరుగా జాగ్రత్తలు వహించండి. ఇలా ఈ రోజున కొన్ని విషయాల్లో అధిక జాగ్రత్తే పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా శత్రువుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు అన్నింటిలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రోజున మంచి ఫలితాలే కలిగి ఉంటారు. అన్నింటిలో కూడా వీరి యొక్క ఆలోచన మాత్రం బాగుంటుందని చెప్పాలి. ఆలోచించే శక్తి అనుభవంతో వచ్చిందని చెప్పొచ్చు. ఈ రోజున అన్ని రంగాల్లో విజయం పొందే అవకాశం ఉంది. అయినప్పటికీ ఏదో ఒక వెలితి మిమ్మల్ని చుట్టుముట్టేసి ఉంటుంది. నిద్ర పట్టదు. ఎంత కష్టాన్ని అయినా సరే పడతారు, కానీ ఆ కష్టం వచ్చింది అని చెప్పి వెనకడుగు మాత్రం అస్సలు వెయ్యరు. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు మీకు చాలా వరకు కూడాను అత్యుత్తమ ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని చోట్ల ఇబ్బందికర వాతావరణం ఉండొచ్చును. అయినప్పటికీ కూడాను సానుకూల దృక్పథంతో అడుగు ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఇంట బయట కూడాను మీకు ఎన్ని అపఖ్యాతి అపనిందలు వచ్చినప్పటికీ కూడాను జరిగేది మేలే. కాకపోతే సమాజంలో కీర్తి ప్రతిష్టలకు కాస్త భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. కావున మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. కోపాన్ని ఆవేశాన్ని అణగద్రొక్కే ప్రయత్నం చేయండి. మీరు ఎంత ప్రయత్నిస్తే మీ జీవితం ఈ రోజు అంత బాగుంటుంది. ఈ రోజున ఒక మహిళ మీ కోరికను అయితే తీర్చబోతూ ఉన్నదండి. ఆ యొక్క మహిళ మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, ప్రేమిక భాగస్వామి కావచ్చు, కన్న తల్లి కావచ్చు, తోడబుట్టిన చెల్లి కూడా కావచ్చును.
కానీ ఆ మహిళ రీత్యా మీకు కలిగేది మాత్రం అత్యద్భుతమని చెప్పాలి. మీరు ఎంత కష్టపడినా చేయలేని పనిని ఆ మహిళ చేస్తుంది. అది కూడా మీకోసమే. ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు. ఈ రోజున ఆ మహిళ పాత్ర మీ జీవితంలో చాలా కీలకమైందని చెప్పుకోవచ్చును. వారు రహస్యంగా చేసిన, బహిరంగంగా చేసిన మీ యొక్క ఖ్యాతిని మరింత ఇనుమడించేలాగా చేస్తారు. మీ యొక్క వ్యాపారంలో మీరు కస్టమర్స్ ని ఆకర్షించలేకపోతున్నారు, కానీ ఆ యొక్క మహిళ ఈ రోజున మీకు సలహాలు అందిస్తుంది. తత్ఫలితంగా మీ యొక్క కోరిక తీరుతుంది. మీ యొక్క బిజినెస్ అనేది లాభాల పంట పండుతుంది. ఈ రోజున మీకు అత్యుత్తమ అవకాశాలు రావడానికి వ్యాపార రీత్యా ఆ మహిళ కీలక కారణం కావచ్చు. లేదా మీ యొక్క ఉద్యోగంలో మీరు వెన్నుదన్నుగా ఉండాలి, ఎవరైనా నాకు ఒక తోడు కావాలి, లేకపోతే ఎవరైనా సపోర్ట్ కావాలి, ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు కావాలి అని ఆలోచిస్తూ ఉన్నట్లయితే ఈ రోజున అకస్మాత్తుగా మీ యొక్క సహోద్యోగి అయిన ఈ స్త్రీ నుంచి మీకు మద్దతు వస్తుంది. ఆ స్త్రీ ఇచ్చిన చిన్న సలహా మీ యొక్క పనిని పూర్తి చేయడానికి మూల కారణమవుతుంది. తత్ఫలితంగా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుకుంటారు. మీరు చేయలేని పని ఆ స్త్రీ ఇచ్చిన సలహా మూలంగా పూర్తి అవుతుంది. ఇక కుటుంబ సభ్యుల వలన కూడాను మీకు ఆస్తి పాస్తులు కలిసి రాబోతున్నాయి. మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పుట్టింటి తరపు ఆస్తి అనేది ఈ రోజున పొందుకుంటారు. ఆ యొక్క ధనంతో మీరు చేయాలి అనుకుంటున్న పనిని చేసి తీరుతారు. మీ కోరిక తప్పక తీరుతుంది. అది ఇంటి విషయంలో కావచ్చు, భూమి విషయంలో కావచ్చు, కొత్త వాహనం విషయంలో కావచ్చు. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ధనం లేక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే గనక ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామి అయిన స్త్రీ మీకు ధనాన్ని సమకూరుస్తుంది. ఈ విధంగా ఉత్తమ ఫలితాలు అయితే ఒక స్త్రీ వలన పొందుకోబోతున్నారు. ఆ స్త్రీ మిమ్మల్ని రాజులా చేస్తుంది. ఈ రోజున మీరు తల ఎత్తుకుని సగర్వంగా నిలబడగలుగుతారు. ఈ మహిళ మీ కోరికను తీరుస్తుంది. కావున ఎప్పుడు కూడాను మనం మేలు కోరుకునే వారిని మన చుట్టుపక్కల ఉంచుకోవాలి. మన కీడు తలంచే వారిని దూరంగా పెట్టాలి. ఈ రోజున ఈ విషయం మీకు తేట తెల్లమవుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈ రోజున thularasi జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఆకస్మిక మార్పు మీ జీవితంలో ఏ మహిళ వలన కలగబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు మీరు ఈ రోజున తప్పక తీసుకోవాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.